ఎవరే వచ్చింది?
నాన్నగారు వచ్చారు అత్తమ్మ.
నాన్నగారా? అల్లుడు గారింట్లో తినేసి వెళ్తాకొచ్చాడా ఏంటి? అయినా నీ పుట్టింటోళ్ళకి వచ్చి తినటం తప్ప తీసుకురావటం ఏమీ తెలియదు. ఏంటి మీ నాన్నగారు ఇంకా రాలేదు? ఓ ముసలాయన కదా, అసలుకే మోకాలు నొప్పులు. ఆ మెట్లు ఎక్కువచ్చేటట్టు గంట పట్టిద్దిలే, ఈలోగా నా కాఫీ పెట్టు.
ఏమన్నారు అత్తమ్మ?
ఏమన్నాను? ఉన్నదే అన్నాను.
మా నాన్న మీకన్నా వంద రెట్లు నయమే.
అబ్బో,
నాన్నగారు త్వరగా రండి లోపలికి.
ఎలాగే మీ నాన్న మోకాలు నొప్పులతో నడవలేకపోయాడు కదే, ఇప్పుడు అలాగెలా నడుస్తున్నాడే?
నీ రీప్లేస్మెంట్ చేయించుకున్నారు అత్తమ్మ.
అవునా?
అవునత్తమ్మ, మోకాలు నొప్పితో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కదా, ఇప్పుడు ఆ మోకాలు నొప్పికి ఒక స్మార్ట్ సొల్యూషన్ అయితే వచ్చింది. Misso robotic knee replacement only Medicover hospital M V P Vizag లో అయితే చేస్తున్నారు. ఈ అడ్వాన్స్డ్ రోబోటిక్ టెక్నాలజీ వల్ల సర్జరీ చాలా ప్రిసైజ్ గా, తక్కువ నొప్పితో, తక్కువ రక్తస్రావంతో ఇంకా త్వరగా కోలుకునేలా జరుగుతుంది. చాలా మంది పేషెంట్లు అయితే సర్జరీ అయిన ఇరవై నాలుగు గంటల్లోనే నడవడం ప్రారంభిస్తారు. మీకు లేదా మీకు దగ్గర వాళ్ళకి నీ పెయిన్ గనక ఉంటే ఒకసారి మెడికవర్ హాస్పిటల్స్ వైజాగ్ లోని ఆర్థో డాక్టర్స్ అయితే కలవండి.